ఉన్నిందంతా తాగేయడం సంతట్లు నువ్వు చేసేది
నూట యాభై రూపాయలు అయిపోయా.
అయిపోయింది.
ఖాళీగా బ్యాగ్ ఎత్తుకొని ఇంటికి పోతున్నానుకో, వాళ్ళు చెప్పినట్లు పరకేట్లు పడతాయి.
నిజమేలే.
నువ్వు ఇంతగా దండిస్తాను అంటే వాళ్ళకి పరకేట్లు తిని అనుభవము, వీళ్ళకి పరకతా కొట్టే అనుభవము.
ఆహా సరేలే.
నువ్వు దండిస్తాను బాగానే ఉంది. నేను ఇంటికి పోవాలంటే నాకు నూట యాభై రూపాయలు కావాల, దిక్కు తెలియక మళ్ళీ అప్పు చేసుకొని తాగుతాండ.
ఏ ఉండు కొంచెం ఉండు, తాగద్దు. నువ్వేందో మంచి బిడ్డ ఉన్నట్టుండవు. నూట యాభై రూపాయలు ఇచ్చే ఇది నాకు లేదు. ఆహా ఏమే
ఓ పని చెయ్యి, ఆ నూట యాభై రూపాయలు సంపాదించుకుంటే దావు చూపించు చాలు, అట్లయినా పర్వాలేదు.
అట్లయినా పర్వాలేదా? ఏ అట్లయితే ఇది ఎవరు అనుకుంటాడువా?
యా ఊరు?
ఓలుగుండాపురి పట్టణం.
మెట్లతో పడతారు.
ఎవరా
భోగేపల్లి ఏందోనంటే ఇది
భోగేపల్లి దానికి అవతల ఉండేది.
ఆ పక్క పెండాలకు ఆ పక్క.
ఇది ఓలుగుండ. ఓలుగుండాపురి పట్టణంలో రాఘవరెడ్డి అనే పెద్ద రెడ్డి ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళి మర్యాదగా నమస్కారం చెయ్యి.
పెద్ద అంటే పెండాల పొడుగు ఉంటాడా?
ఏ అట్లా కాదు, ఓలుగుండాపురి పట్టణానికి అంతా పెద్దవైనా
ఊరికి పెద్ద.
మర్యాదగా నమస్కారం చెయ్యి. నూట యాభై నిప్పించుకోలేదంటే ఆయన ఏమైనా పని చెప్తే చేసుకో.
పని చేస్తే కాసులు ఇస్తాడు కదా.
ఇస్తాడు ఇస్తాడు.
Okay, thank you. ఇంత పొద్దులో వచ్చిన పని ఇప్పించినావంటే నా పాలిటి దేవుడు నువ్వు.
నిజమే. దేవుడు దేవుడు నా
రేపే రేపే నీ ఫోటో ఇట్లా ప్రేమ కట్టుకొని ఇంట్లో పెట్టుకుంటా.
ఏ నీకే దెంగిరి పొగిరే నా పోటీ రా ప్రేమ కట్టించుకునేది.
పలానా అప్పయ్య నన్ను పనిలో పెట్టినాడని గుర్తింపు.
నాకు అట్లా పోటీలు గిట్టలు దిగినే ఏమే నువ్వు మంచి పేరు తెచ్చుకో చాలు.
ఈ పిల్లోడు పనిలో పెట్టినాడు, ఈ పిల్లోడు పర్వాలేదు అనిపించుకోవాల. సరే
ఇంకో విషయము, ఇప్పుడు తాగిందే సరిపోయింది, ఇంకా తాగేసి పాద్దాం.
ఏమే
ఇక్కడ ఏడవ తను పెట్టుకో పెట్టేసి వెళ్ళిపో.
మా ఇంకేముంది, కాసింతుంది తాగేసి పోతాలే.
ఏ వద్దురా రే, మర్యాద కూడా
తాగినా పద్ధతిగా ఉంటా నేను.
పద్ధతిగా ఉంటావు కదా.
ఈ భోగే పుల్లల మాదిరి ఉబ్బులు కాదు,
అట్లయితే వేసేసి వెళ్ళిపో.
తాగినా పద్ధతిగా ఉంటా.
సరేలే. నీళ్ళే పో. మీరు కొంపలు ముంచేటట్టున్నారు రే. రే
ఏ వాణ్ణి అమ్మ,
ఓరప్పయ్యా, ఏ నేను రా
ఏయ్ పోర్నా కొడక, యా ఊరు నా కొడుకు నువ్వు?
ఓ నా కొడుక.
ఏ ఏ వానా కొడుకు ఎవరు? ఓలేశ్వరుడు షీలా. ఏయ్ భోగేపల్లి పులి ఇదే.
ఏ ఓరి
హే పోర్నా కొడక.
వారి ఏంది మంచోడు.
జగమే మాయా వాని మగమే మోయా, వేదాలలో సారమెంతేనయ్యా, పీడించేనయ్యా. కలిమి లేనియు కష్ట సుఖాలు కలిమి కావడిలో కుండలనే మన్నేనోయి, కావడిలో కుండలనే మన్నేనోయి, కావడి కొయ్యేనోయ్ కుండలు మన్నేనోయ్, కనుగొంటే నిత్యమానందము బ్రహ్మ. నమస్కారం పో రాఘవరెడ్డి.
ఆడాడ నెట్టుండదు
ఏమి మగ ప్యాంట్ పంచి కట్టుకోనలా?
వాయి కాదు రాఘవరెడ్డి, ఈయన గుప్తారెడ్డి
రాఘవరెడ్డి ఆడున్నాడా?
దాడా దాడా. ఏ ఏ ఊగుతా మధ్య కనిపెట్టా, ఏ కనిపెట్టేస్తాను.
ఏ నేను తాగిన పద్ధతిగా ఉంటుంది.
ఊగద్దు ఊగద్దు.
ఏ కూర్చొని నేనేం ఊగుతాను, నాకేం పూగులు ఊగుతాను నన్న.
లే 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 నీ కూతురు పెడతానులే.
రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు రాఘవలారెడ్డి దండమయ్య పదివేల దండము రాఘవలారెడ్డి దేశాయి రెడ్డి. నమస్కారం పావు.
ఎవడురా నువ్వు?
నేనా పురకలోడు.
పురకలోడా? ఇక్కడ ఎందుకు వచ్చావురా?
మా నాయన బురకలు అమ్ముతాండే, అందుకు నన్ను పురకలోడు అని పెట్టినారు.
ఒరే పురకలోడా బురకలోడా,
పురకలోడు
మీ నాయన పేరేమిరా?
పురకలోడు.
యా ఊరి మీద
నేను బురకలోడు, మా నాయన బురకలోడు, నేను పురకలోడు.
మీ
ఓ పాప
మీది మీది ఆ ఊర్రా?
మాది గుమ్మసుందరం.
గుమ్మసందరము. గుమ్మసందరం
దేకో గుమ్మసుందరం మాది.
ఇక్కడ ఎందుకు వచ్చావురా?
కష్టాలు
రేయ్ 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 రేయ్, అంత ఏడుపు అవసరంలే. ఏం కష్టమో నాతో చెప్పు, నీ కష్టం నేను తీరుస్తా.
పొట్టకోసి ఒకటి ఏడుస్తాడు. కండ్లు మంట అయితే అంటే టోపీ అట్లా చూసుకుంటే ఏడుస్తా అన్నాడంట.
ఏమిరా నీ కష్టము?
నేను ఇంతకుముందు పాల్గొండలో పని చేస్తా అంటే చిన్నాగిరెడ్డి దగ్గర నేను కాసులు ముంచేసినాడు.
ఆహా, ఎంత మటుకు ముంచినాడు?
పదహైదు వేలు ఇళ్ళ ఇవాళకి ఆ ఊరు చిమ్మండ్ల
పదహైదు వేలు. ఆహా,
ఇచ్చే రకం లేదులేని నాకేల్చింది జీతం కాసులు.
అవునులే, జీతం ఇవ్వాల్సింటే జీతం ఎలా?
ఇంక ఇచ్చే రకం లేదులేని ఎందుకైనా మంచిదే అండర్లైన్ చేసి పెట్టుకుంటే యూట్యూబ్లో ఉంటుంది కదా.
అవును, రేపు పొద్దున్న ఇచ్చి ఎంత?
ఏం లే, తల్లిదేవుని డబ్బులు రెడీగా ఉంది, అదే ధైర్యం. ఎప్పుడు దా పనికిరాని మాటలు చెప్పినారా అద్ద చూడు, నేను లేని దానికి ఎంత కొంప ఖాళీ అయిందో. మేము చెప్పింది నిమ్మలంగా కూర్చోండి ఐదు వరకు, అంతవరకు అన్న కడుపు గిడుపు నొస్తే మాకు చెప్పండి, మాత్రలు ఉండా ఇస్తాం. ఏందో కాసించేపులు ఉన్ని నన్ను ఏందన్నా మాటలు చెప్పుదామనుకుంటే అప్పుడే ఎందో గరుస్తుంది.
ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి?
నాకు పని కాల్చామే, లేకుంటే నూట యాభై రూపాయలు కాసులు వెళ్ళిపోతా. నూట యాభై రూపాయలు ఇచ్చే ఇప్పుడు
అడాస నా కొడుకులకంతా మేము కాసులేమురా.
అడాసు నా కొడుకులు.
వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కట్టుకునే వాళ్ళు కడాసు కాక ఇంకేమంటారా? వయసు ఉంది కదరా, కన్ను ఉన్నాయి కదా, కష్టపడుకో.
అట్లయితే పని చెప్పు, పని చేసుకొని కాసులు ఇప్పించుకొని పోతా.
ఓ పని చేయడానికి వచ్చావా? నీ ముఖం చూస్తే పని చేసే రకం లేదు కదరా నువ్వే.
ఎవరా పండుకో,
పనుకుంటే ఏం చేద్దాము?
పండుకొని పని చూపించు, పని చేయకుంటే అప్పుడు అడుగు.
అలానా? రాయ్, సరే, కొత్తగా నా చెంతను పని చేయడానికి వచ్చావు కనుక ఈ రెడ్డి వారి పౌరుష పరాక్రమం తెలుపుతున్న చక్క ఆలోకించి వినరా.
అవును అలాగని తెలుపుదేవా
తెలుపుతున్న ఆలోకించి విను. అట్టి ఉక్కార సమయమందున రాఘవల్ల రెడ్డి మరి వాళ్ళ కొండ పరిపాలన చేసే రాఘవల్లారెడ్డి. ఏ రాఘవుల రెడ్డి పేరు చెప్పితే వాళ్ళ నా తలారి. మరి పాల తాగే పసి బిడ్డలు కూడా పాల తాగరు రా తలారి. రాయ్, అటు వాళ్ళు ఉన్న పరిపాలన చేస్తున్నా నా పేరు పెద్ద రావురెడ్డి అంటున్నారు.
రెడ్డి. అవును పెదరాఘవరెడ్డి.
ఈ రావురెడ్డి పేరు చెప్పిన మాత్రమున నా ఓలుగుండ పరిపట్నమున పాల దాగే పసిబిడ్డలు కూడా పాల దాగర్రా.
ఆ పట్టణమున వాసనేమో వాసన కాదా?
వాసన కాదురా, జీరెడ్డి వారు వస్తున్నారంటే భయము.
రాఘవుల రెడ్డి వస్తాన్నాడంటే పాలు తాగే పిల్లలు కూడా పాలు మరిచిపాలా.
అవును,
ఇప్పుడు మామూలుగా వచ్చల పోసోళ్ళు వాళ్ళు పోయిల్లా నిలిపోయిల్లానే
వాళ్ళు ఆపే కాదు, యాడో తడిపి పోసుకొని వచ్చేస్తాను. నీకేం తగ్గ పని అంతే.
ఎవరైనా భయపడాల్సిందే. నీ చపాతి ఏం రేటు పడా?
నా చపాతీ ముప్పై రూపాయల దగ్గర పడుతుంది.
రాలా
అది బాగా బేస్ వస్తుంది.
రాయ్, ఎవరైనా భయపడాల్సిందే ఈ రెడ్డి వారి పేరు చెప్తే.
ఎవరైనా అందుకే నీ మగం చూడకూడదని కొంప కొంప ఖాళీ చేసేసినారు.
ఎవడైనారా?
వడ్డా ముగ్గురిని పెట్టేసిపోయినాడు భగవంతుడు.
రాయ్, నేను వస్తున్నానంటే ఎవరైనా భయపడి పారిపోవాల్సిందేరా.
అందుకే వెళ్ళిపోయినారు.
అది వీళ్ళంతా మా.
సరే సరేలే.